హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ram charan దర్శకుడు శంకర్ కలయికలో రూపొందిన గేమ్ ఛేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న రిలీజ్ అయింది. కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాని దిల్ రాజు 450 కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మించారు. మొదటి రోజు ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చింది. దీంతో బాక్స్ ఆఫీస్ వద్ద అనుకున్న రేంజ్ లో కలెక్షన్స్ రాబట్టలేకపోయింది. మొదటి వారం సోసోగా కలెక్ట్ చేసిన రెండో వీకెండ్ ను ఆశించిన స్థాయిలో క్యాష్ చేసుకోలేదు. 100 కోట్ల షేర్ మార్క్ అయితే దాటింది. ఇప్పటికీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎదురీదుతోంది. గేమ్ ఛేంజర్ 11 డేస్ కలెక్షన్స్ ని గమనిస్తే గేమ్ ఛేంజర్ సినిమాకు 250 కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 255 కోట్ల షేర్ను రాబట్టాలి. 11 రోజులు పూర్తయ్యేసరికి ఈ సినిమాకు 101.74 కోట్ల షేర్ వచ్చింది. బ్రేక్ ఈవెన్ కోసం మరో 153.26 కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. ఇదండి వాల్టి షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.